బాధ మీ మనసు మీతో మాట్లాడే భాష. నమస్కారం, welcome to sahasra thoughts. ఈరోజు మనం జీవితంలో చాలామంది అనుభవించే చాలా లోతైన ఒక అంశం గురించి మాట్లాడుకుందాం. అదే బాధ. నిజమే కదా ఫ్రెండ్స్? మనసు నిండా స్వచ్ఛమైన ప్రేమ ఉన్నవారికి గుండె నిండా బాధ, నిద్రలేని రాత్రులు ఖచ్చితంగా ఉంటాయి. మరణం కన్నా ఎక్కువ బాధ ఇష్టమైన వాళ్ళు దూరమైనప్పుడు కాదు, ఇష్టమైన వాళ్ళు ద్రోహం చేసినప్పుడు కలుగుతుంది. నిజం చెప్పాలంటే బాధ కేవలం రెండక్షరాల మాట మాత్రమే. కానీ దాని వెనుక కొన్ని వేల ఫీలింగ్స్, కొన్ని వేల జ్ఞాపకాలు దాగి ఉంటాయి. ఏమంటారు? అసలు ఈ బాధ అంటే ఏమిటి? సైకాలజీ ప్రకారం దీన్ని అర్థం ఏమిటి? మన మెదడులో ఇది ఎలా కలుగుతుంది? మరియు దీన్ని అధిగమించడానికి ఏమైనా మార్గాలు ఉన్నాయా? ఇలాంటి ఆసక్తికరమైన విషయాలను కేవలం 3 నిమిషాల్లో తెలుసుకుందాం. సిద్ధంగా ఉన్నారా? సరే, మొదట అసలు ఈ బాధ అంటే ఏమిటో ఒకసారి చూద్దాం. సైకాలజీలో బాధను మనం మానసిక నొప్పిగా చూస్తాం. ఇది ఎలా ఉంటుందంటే, మీ ఫోన్కు బ్యాటరీ లో అయినప్పుడు ఛార్జింగ్ పెట్టండి అని ఒక అలర్ట్ వస్తుంది కదా, అలాగే బాధ అనేది మన మనసు మనకు పంపే అలాంటి ఒక అలర్ట్ సిగ్నల్ లాంటిది. నీకు మానసికంగా ఏదో ఇబ్బంది ఉంది, దానిపై నువ్వు కాస్త శ్రద్ధ పెట్టాలి అని మన మెదడు మనకు చెప్పే ఒక విధానం అన్నమాట. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మీరు ఎంతో ఇష్టపడే వ్యక్తి మిమ్మల్ని అర్థం చేసుకున్నప్పుడు లేదా మీకు అన్యాయం చేసినప్పుడు ఎలా ఉంటుంది? గుండె బరువెక్కినట్లు అవుతుంది కదా, అది మనసు పడుతున్న బాధ. అలాగే పరీక్షల్లో అనుకోకుండా ఫెయిల్ అయినప్పుడు లేదా ఒక ముఖ్యమైన ప్రాజెక్టులో మనం అనుకున్నంత విజయం సాధించలేనప్పుడు ఎలా ఉంటుంది? అప్పుడు వచ్చే నిరాశ, కోపం, ఆందోళన ఇవన్నీ కూడా మానసిక బాధలోని రకాలే. అయితే ఈ బాధలు మన శరీరానికి దెబ్బ తగిలినప్పుడు కలిగే నొప్పి ఎంత నిజంగా ఉంటుందో ఇవి కూడా అంతే నిజం. కొన్నిసార్లు అంతకంటే ఎక్కువ ప్రభావం చూపిస్తాయనే చెప్పుకోవాలి. మరి ఇంతకీ ఈ బాధ అసలు ఎందుకు వస్తుంది? ఇది తెలుసుకోవడం చాలా ముఖ్యం. మన నిత్య జీవితంలో జరిగే కొన్ని మామూలు విషయాలతో పోల్చి చూసినప్పుడు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఈ బాధ అనేది హద్దుల గురించి. మీరు ఇంట్లో ఒక లైన్ గీసుకొని దాన్ని దాటి వెళ్లకుండా ఉంటారు కదా, అలాగే మన మనసు కూడా కొన్ని హద్దులు, అంటే కొన్ని బౌండరీస్ ఉంటాయి. ఎవరైనా ఆ హద్దులు దాటి మనల్ని బాధ పెట్టినప్పుడు లేదా మనం నమ్మిన విలువలు గాయపడినప్పుడు బాధ కలుగుతుంది. అది మన బౌండరీస్ని ఎవరైనా అతిక్రమించారని చెప్పే ఒక రెడ్ అలర్ట్ లాంటిది.
అలాగే మీరు రోడ్డు మీద వెళ్తున్నప్పుడు మీ కార్ టైర్ సడన్గా పంచర్ అయిందనుకోండి, అప్పుడు మీరు మీ గమ్యాన్ని చేరుకోగలరా? లేదు కదా. అప్పుడు ఎలా ఉంటుంది? అప్పుడు కలిగే అసౌకర్యం, చిరాకు, ఇది మన మానసిక స్థితిలో కలిగే ఒక రకమైన బ్రేక్డౌన్ లాంటిది. అలాగే బాధ అనేది కూడా మన భావోద్వేగ వ్యవస్థలో ఎక్కడో ఒక చోట పంక్చర్ పడింది అని చెప్పే ఒక సూచన. మన మనసు విశ్రాంతి కోరుకుంటుంది అని దాని అర్థం. అలాగే ఇది మార్పును అంగీకరించుకోవడం గురించి. ఒకసారి ఇమాజిన్ చేసుకోండి, ఒక చిన్న మొక్క పెరిగి పెద్ద చెట్టు అవుతుంది కదా. ఆ మార్పును మనం ఆపగలమా? లేదు. అలాగే జీవితంలో మార్పులు కూడా నిరంతరం జరుగుతూనే ఉంటాయి. మనకు ఇష్టమైనవి పోయినప్పుడు లేదా మనం అలవాటు పడిన పరిస్థితులు మారినప్పుడు మనం దాన్ని అంగీకరించడానికి చాలా కష్టపడతాం. ఈ మార్పును అంగీకరించకపోవడం వల్ల కలిగే ఘర్షణే బాధ. అది నువ్వు మారాలి, నువ్వు దీన్ని స్వీకరించాలి అని మన మనసు మనకు చెప్పే ప్రయత్నం. చాలా ఆలోచించాల్సిన విషయమే కదా. అయితే బాధను ఎలా అర్థం చేసుకోవాలి? బాధను కేవలం ఒక నెగిటివ్ ఫీలింగ్ లాగా చూడకండి. ఒక సైకాలజిస్ట్ ఏం చెప్తున్నాడంటే, బాధ అనేది మీతో మీరు మరింత లోతుగా కనెక్ట్ అవ్వడానికి, మిమ్మల్ని మీరు అర్థం చేసుకోవడానికి మరియు మీ జీవితంలో మీరు దేనికి నిజంగా విలువ ఇస్తారో తెలుసుకోవడానికి ఒక గొప్ప అవకాశం. అది మిమ్మల్ని బలహీనపరచడానికి కాదు, బలవంతులుగా మార్చడానికి వస్తుంది. మీకు బాధ అనిపించినప్పుడు దాన్ని అంగీకరించండి. అది మీకు ఏం నేర్పిస్తుందో కాస్త నిదానంగా గమనించండి. దాని నుంచి పాఠాలను నేర్చుకోండి. మీ లోపల ఉన్న ఆ లోతైన సంభాషణను ఒక్కసారి వినండి. అదే మీ ఎదుగుదలకు, మీ ఆత్మవిశ్వాసానికి తొలిమెట్టు. గుర్తుంచుకోండి, బాధ అనేది బలహీనత కాదు, అది మీ లోపలి శక్తిని బయటపెట్టే ఒక మార్గం. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. మర్చిపోకుండా మన sahasra thoughts ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.